మేడ్చల్ జిల్లా రాంపల్లి మున్సిపల్ పరిధిలోని డబుల్ బెడ్రూమ్స్లో సరైన వస్తువులు లేక 2000 కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నా పట్టించుకునే నాదుడే లేడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది అధికారుల నిర్లక్ష్య వైఖరికి నిదర్శనమన్నారు. కరెంటు పోల్స్ వేసినా వాటికి కనెక్షన్లు ఇవ్వకుండా గాలికి వదిలేశారని మండిపడ్డారు. అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రం అందజేసినా ప్రభుత్వం అధికారులు పట్టించుకోవటం లేదని అన్నారు.
ఈ సమస్య అనేది బయటికి పోతలేదు. ఈ డబుల్ బెడ్రూమ్లోనే 52 బ్లాకుల్లోనే జరుగుతున్న సమస్య. గవర్నమెంట్ స్పందించాలి.
ఇప్పుడు మా దగ్గర ఫైర్ది ఇప్పటివరకు ఇచ్చారు. ఫైర్ది ఇచ్చిన తర్వాత ఏ బ్లాక్లో అయినా మా దాంట్లోకి వెళ్ళి ఎవరికి తెలియదు ఫైర్ అంటే ఏంటి, ఎలా ఆపరేట్ చేయాలి, ఇది ఏంది. ఆ సిస్టమ్లు అలాగే పెట్టారు, అలాగే చక్కు చెదిరిపోతుంది. మేము వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళాం జిహెచ్ఎంసీ వాళ్ళ దగ్గరికి. ఏంటంటే సార్ ఎవరికైనా పంపించండి, మాకు చెప్పేయండి ఎలా ఆపరేట్ చేస్తారు. జస్ట్ ఆలోచించండి, ఏ రోజైనా ఎటువంటి సంఘటన జరిగితే ఎవరు రెస్పాన్సిబుల్ అండి దీనికి? మీరు ఎవరు ట్రైనింగ్ ఇచ్చారు? మీరు కనీసం ఎవరికైనా పంపించేసి కనుక ఉన్న బ్లాక్ ఇన్ఛార్జ్కు ఎవరికైనా మీరు కనీసం చూపించారా మీరు ఇది ఎలా ఆపరేట్ చేయాలి ఏంటో అనేది? ఓకేనా? ఇది అలా అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి జనరేటర్స్ ఇచ్చారు.
జనరేటర్ అట్లనే పెట్టేసి
1.5 ఇయర్ అయింది ఇప్పుడు ఇచ్చేసి, అంటే మేము ఇక్కడ ఎంటర్ అయ్యి 1.5 ఇయర్ అయింది. వచ్చిన తర్వాత ఇప్పుడు పరిస్థితి ఏంటంటే జనరేటర్ అలాగే నీళ్లు బడి బడి అవన్నీ పాడైపోతున్నాయి. అలాగే మాకు కనీసం ఎవడైనా వచ్చి అది ఎలా ఆపరేట్ చేయాలి, మాకు హ్యాండ్ ఓవర్ కూడా కాలేదు, దానికి ఎలా ఆపరేట్ చేయాలి, దాని సంగతి ఏంటో ఏం తెలియదు.
దిష్టి బొమ్మ లెక్క ఉన్నాయి అవి కూడా.
ఇక్కడ ఒకటేనండి, ఇక్కడ మాకు ప్రాబ్లం ఏంటంటే మాకు అసలు పట్టించుకునేటోళ్ళు ఇక్కడ ఎవరు లేరు. అందరు ఏంటంటే జిహెచ్ఎంసీ వాళ్ళు కొన్ని రోజులు ఉండే వాళ్ళు చేతులు లేపారు, వాళ్ళు వెళ్ళిపోయారు. మున్సిపల్ కమిషనర్ దగ్గర వెళ్తే నేనేం చేయాలి మీద అని చెప్తాడు ఆయన. ఓకేనా, నేనేం చేయగలుగుతానని చెప్తాడు ఆయన. మమ్మల్ని ఏం పట్టించుకోడు ఆయన. మాకు ఆఖరికి మిగిలింది కలెక్టర్ మేడం ఒకటే. కలెక్టర్ మేడంకి ప్రజావాణిలో గిట్ట పోయి కలిస్తే అక్కడే మాకు కొద్దిగా యాక్సెస్ ఉంది. అది కాకుండా మళ్ళీ పర్సనల్ మీట్ అవుదామంటే ఆ ఛాన్స్ కూడా లేదు.
గత 20 నెలల నుంచి మాకు ఇచ్చిర్రు కానీ మర్చిపోయారు మొత్తానికి గవర్నమెంట్. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఎన్ని సమస్యలు ఉన్నాయంటే రాత్రిపూట తిరగాలన్నా కానీ చాలా ప్రాబ్లం ఉందండి. ఎందుకంటే స్టేట్ లైట్లు అనేది గవర్నమెంట్ అప్పట్లో గవర్నమెంట్ చేసిపోయింది, కానీ కనెక్షన్లు ఇవ్వలేదు వాటికి. ఇంకా ఇప్పుడు రోడ్ల మీద దారి దోపిడీ జరుగుతుంది. ఇక్కడ ఎన్నిసార్లు మనం కమిషనర్కి అర్జీ ఇచ్చినా కానీ రెస్పాన్స్ అనేది లేదు. రాత్రిపూట మొత్తం చీకట్లో తిరగాలనేది భయం అయిపోతుంది. అలాగని ఇక్కడ డ్రైనేజీ ప్రాబ్లం కూడా చాలా ఉంది. ఎందుకంటే దానికి సంబంధించిన ఎస్టీపీ ప్రాబ్లమ్స్ కూడా ఉంది. అది రెస్పాన్స్ కూడా ఎవరు పట్టించుకుంటలేరు. కాబట్టి దీని యొక్క విషయాన్ని కమిషనర్ దృష్టికి మేము తీసుకెళ్తున్నాం.